నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పనసపండు. చూసారా, మా ఆడపడుచు మొత్తానికైతే దాన్ని చీల్చి పడేస్తుంది. సో ఆల్రెడీ ఆల్మోస్ట్ తినేసాము కొన్ని. ఆ గింజలు కూడా చాలా మంచిదట హెల్త్కి. తనైతే మొత్తానికైతే సన్నగా ఉంది కానీ చాలా అంటే చాలా వర్క్ చేస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా మొత్తానికైతే పనస పండుని విరిచేసింది. చాలా పెద్ద కాయ, కానీ ఫస్ట్ మేము కొంచెం తీసేసాము, ఇంకో కొంచెం దాచిపెట్టమని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ కోసం దాచిపెడుతుంటాను. ఎలాగైతేనేమి ఫ్యామిలీతో ఉంటే ఆ సరదా హ్యాపీనెస్ వేరు అసలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ నేను తినడానికి చాలా ఇబ్బంది పడిపోయాను. నాకు అసలు పనసపండు నేను ఫస్ట్ టైం తినడం అంటే ఆ రోజు అన్నట్టు. సో ఈ విధంగా మొత్తానికైతే తను తీస్తూ ఉంటుంటే నేను తింటూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. అదే పుల్ల పుల్లగా ఉంటే తినలేకపోయే వాళ్ళం కావచ్చు, కానీ చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. కానీ దీనివల్ల యూజెస్ అయితే నాకు తెలియదు. సో ఎవరికైనా దానివల్ల పనసపండు వల్ల యూజెస్ ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. చూసారా, ఆ లేయర్స్ అన్నీ నెమ్మది నెమ్మదిగా తీస్తూ తీయాలి, చాలా జాగ్రత్తగా తీయాలి. అసలు ఎలా ఉందో చూడండి, ఉల్లి పొరలాగా. ఆ గింజలు కూడా చాలా మంచిదట. వాటిని మామూలుగా ఉడకబెట్టుకొని ఆ లోపల ఉన్న గింజలను ఉడకబెట్టుకొని సాల్ట్ వేసి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ బాదం ఎలాగుంటుందో అలాగుంటాయి, పీనట్స్ లాగా. ఎనీవేస్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.